చెక్ చేస్తేనే ఓకే. రాము ఓకే అంటేనే ఓకే. చిన్న ఓకేనా? ఆడియో.
రామారావు. ఈ Ardhanari చిత్రం రిలీజ్ అయ్యి చాలా అద్భుతమైన ఘన విజయం సాధించింది. ఎందుకంటే అందరూ కొత్త వాళ్ళతో స్టార్ట్ చేసిన ఈ సినిమా ఇంత ఘనంగా రిలీజ్ అవ్వడానికి, ముందు అసలు ఇన్ని థియేటర్స్లో రిలీజ్ అవ్వడానికి కారణమైన గిరిగారికి చాలా thanks చెప్తున్నాం. మేమందరం చాలా రుణపడి ఉంటాం ఆయనకి. ఎందుకంటే ఈ సినిమాని చూసి కోటగిరి వెంకటేశ్వరరావు గారు ఒక ఎడిటర్గా ఆయన ఎంతో నమ్మి సినిమాని, ఇది మంచి సినిమా అవుతుంది, ఇది ఎలా అయినా సరే గ్రాండ్గా మంచిగా రిలీజ్ అవ్వాలి అని చెప్పి ఆయన గిరిగారిని అప్రోచ్ అవ్వడం, గిరిగారికి ఒక మంచి సినిమాని నేను నీకు ఇస్తున్నాను, నువ్వు దాన్ని ఎంతవరకు ప్రమోట్ చేస్తావో చేయాలి అని చెప్పి అంటే గిరిగారు వచ్చి వెంటనే ఈ సినిమాని చూసి ఇంత బ్యూటిఫుల్ సినిమా ఆయన భారతీయ డిస్ట్రిబ్యూట్ చేశారు. ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయం. ఆయన వెయ్యి సినిమాలు థౌజండ్ ఫిలిమ్స్ డిస్ట్రిబ్యూటర్గా రిలీజ్ చేయడమే కాకుండా ఎన్నో సినిమాలు నిర్మించారు. ఆయన మంచి నిర్మాతగా కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. ఆయన ఈ సినిమా కన్విన్స్ అయ్యి ఇది చాలా మంచి సినిమా.
Specs specs.
ఇలా ఓకేనా లుక్? ఇలా వస్తే ప్రాబ్లమా? ఓకే, ఇది ఓకే కదా? Okay, thank you. Ready అండి, బిగినింగ్ నుంచి చెప్తాను. Okay, ready. Bhanushankar మాట్లాడుతున్నాను నేను, Ardhanari చిత్ర దర్శకుడిని. ఈ సినిమా చాలా అద్భుతంగా సక్సెస్ అయింది. మార్నింగ్ షోకి, మ్యాట్నీకి, ఫస్ట్ షోకి, సెకండ్ షోకి అలా కలెక్షన్స్ పెరుగుతూ ఆల్ మీడియా ఎంతో సపోర్ట్ చేశారు ఈ సినిమాకి. వాళ్ళందరికీ నేను చాలా thanks చెప్తున్నాను. అన్ని వెబ్సైట్స్లో కూడా మంచి రివ్యూ ఇచ్చారు, మంచి అటెంప్ట్ అని చెప్పి ప్రశంసించారు అందరూ. ఈ రివ్యూస్ అన్నీ కూడా మా సినిమా కలెక్షన్.
ఆ సాంగ్
రెడీ సార్, ఎవరో యాక్షన్ చెప్తే చేస్తా. రెడీ రెడీ రెడీ, మొదటి నుంచి చెప్పాలా?
ఫస్ట్ నుంచి చెప్పండి.
Ready sir, ready. Bhanushankar మాట్లాడుతున్నాను నేను, Ardhanari చిత్ర డైరెక్టర్ని మాట్లాడుతున్నాను. ఈ సినిమా అత్యంత అద్భుతమైన విజయం సాధించింది. మార్నింగ్ షో రిలీజ్ అయ్యే రిలీజ్ అయిన తర్వాత మార్నింగ్ షో నుంచి మ్యాట్నీకి, మ్యాట్నీ నుంచి ఫస్ట్ షోకి, సెకండ్ షోకి కలెక్షన్స్ పెరుగుతూ మీడియా ఎంతో సపోర్ట్ చేసి మంచి రివ్యూస్ ఇచ్చారు సినిమాకి, మంచి రేటింగ్ ఇచ్చారు, మంచి అటెంప్ట్ అని అందరూ ప్రశంసించారు. కానీ ఈ ఆనందానికి కారణమైన గిరి గారికి మేము స్పెషల్ thanks చెప్తున్నాం. ఎందుకంటే ఆయన ఈ సినిమాని చూసి ఈ సినిమాని ఎలా అయినా ప్రమోట్ చేయాలని ఒక లావిష్ ఎస్టాబ్లిష్మెంట్తో ఈ సినిమాని పెద్ద సినిమా రేంజ్లో అమోఘమైన థియేటర్స్ అన్ని సెలెక్ట్ చేసి గ్రాండ్ రిలీజ్ ఇచ్చారు. ఇంత మంచి సినిమాని ప్రోత్సహించిన ఆయనకి నేను చాలా స్పెషల్ thanks చెప్తున్నాను. మా టీం అందరూ రుణపడి ఉంటాం ఆయనకి. ఆయన థౌజండ్ ఫిల్మ్స్ డిస్ట్రిబ్యూటర్గా చేశారు, ఎన్నో సినిమాలు నిర్మించారు, చాలా పెద్ద నిర్మాతగా ఆయన పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి ఆయనకి. ఆయన మళ్ళీ తిరిగి మా సినిమాని ప్రమోట్ చేయడం, మా సినిమాని డిస్ట్రిబ్యూట్ చేయడం మాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది.
తర్వాత ఇంకా చెప్పాలంటే నిర్మాతలు ఇంత మంచి కథని కర్లపూడి కృష్ణ గారు, భరత్రాజు, రవికుమార్ గారు వీళ్ళ ముగ్గురు నమ్మి ఎంతో అద్భుతంగా ఫ్రీడమ్గా, అంటే ఫ్రీగా మీరు ఏమనుకున్నారు స్క్రిప్ట్కి అవి చేయాలి అని చెప్పి నన్ను సపోర్ట్ చేయడం వాళ్ళ విజయం ఇది. ఎందుకంటే ఒక దర్శకుడికి నిర్మాతలు అంత సహకరిస్తే మాత్రమే మనం సినిమా బాగా తీయగలం. కాబట్టి వాళ్ళకు కూడా నేను స్పెషల్ thanks చెప్తున్నాను, చాలా రుణపడి ఉంటాను వాళ్ళకు కూడా. ఇంకా హీరో హీరోయిన్ వీళ్ళిద్దరు పెర్ఫార్మెన్స్ గురించి చెప్పాలంటే అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు సినిమా చూస్తున్న అందరూ కూడా. హీరో అసలు Ardhanari గెటప్లో కానీ మ్యాన్లీ గెటప్లో కానీ చాలా అమోఘంగా యాక్ట్ చేస్తారని చెప్పి అంటూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక ఇండస్ట్రీకి ఒక మంచి హీరోని ఇచ్చానని తృప్తి ఉంది నాకు. అలాగే హీరోయిన్, ఆ అమ్మాయి పెర్ఫార్మెన్స్ కూడా మహిళా ప్రేక్షకులు ఎంతో ఆకట్టుకుంటుంది. అందరూ కూడా ఈ అమ్మాయి ఒక మొదటి సినిమా అయినా కానీ ఒక ఫిఫ్టీ ఫిల్మ్స్ చేసిన హీరోయిన్లా యాక్ట్ చేసింది. ప్రతి ఇన్సిడెంట్లోనూ మా కళ్ళలో నీళ్లు తిరిగాయని చెప్పడం చాలా ఆనందంగా ఉంది. ఇంత ఘన విజయం ఇచ్చిన ప్రేక్షకులకి, మంచి రివ్యూస్ ఇచ్చిన వెబ్సైట్స్ వాళ్ళకి, ఇంత సపోర్ట్ చేస్తున్న మీడియాకి కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you very much.
పాత్రికేయులందరికీ నా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇంత మంచి సినిమాని సపోర్ట్ చేశారు, చాలా మంచి సపోర్ట్ చేశారు. నేను ఇంతకుముందు చాలా సినిమాలు చేశాను, చాలా చాలా ఇది చేశాను, భారతీయ రిలీజ్ చేసాం, అన్నీ చేసాం. ఇంత మంచి కంటెంట్ ఉండే సినిమా ఇప్పటి వరకు రాలా, ఈ మధ్య కాలం రాలా. నేను సెవెన్ ఇయర్స్ అని మానేసి సినిమా మానేసాను. నేను ఫిలిం ఫీల్డ్ వద్దనుకున్నాను, వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి వేరే బిజినెస్లు చేసుకుంటామంటే నాకు ఎడిటర్ చంటి గారు వచ్చి ఒక్క సినిమా ఉంది చూడు, నువ్వు అయితే చేయగలుగుతావు, ప్రమోషన్ అంతా బాగుంటుందని చెప్పేసి మళ్ళీ తిరిగి తీసుకుని వచ్చి చూసిన తర్వాత అసలు అమేజింగ్ ఫిలిం. అసలు ఎంత అసలు హీరో ఎంత బాగా చేశాడు, హీరోయిన్ బాగా చేసింది, డైరెక్టర్ ఎక్స్ట్రానరీ చేశారు. ఇటువంటి సినిమాని కూడా మనం చేయలేకపోతే ఇది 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 కరెక్ట్ కాదని చెప్పేసి నేను ప్రొడ్యూసర్స్ అందరితో మాట్లాడి తిరిగి ప్రొడ్యూసర్ చాలా కోఆపరేట్ చేశారు నాకు, డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ అందరూ కూడా కోఆపరేట్ చేశారు. చేసి తిరిగి దిగి నేను మళ్ళీ తిరిగి distribution, Andhra Pradesh distribution, all over world distribution. ఇప్పుడు బెంగళూరు వచ్చి ఇరవై ఇరవై రెండు థియేటర్లు రిలీజ్ అవుతుంది నంబర్ సిక్స్త్కి. తర్వాత ఇప్పుడు ఈరోజు ఒక ఈరోజు నిన్న రిలీజ్ అయింది, ఈరోజు మళ్ళీ ఫైవ్ థియేటర్స్ పెంచుతున్నారు. ఇలా రిలీజ్ చేసాం. చాలా చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ చాలా ఒక మంచి సినిమాతో మళ్ళీ ఎంట్రీ అయినామని, మళ్ళీ కంటిన్యూ అవుతామని. ఇంకా అంటే ఇంకా హీరో హీరో అయితే అల్టిమేట్ చేశాడు. సరే, దానికి డైరెక్టర్ గారి కారణం, డైరెక్టర్ గారు కొత్త కొత్త హీరో చేత అలా చేయించుకోవడం అనేది, డైరెక్టర్ అనేది ఇక్కడ ఇక్కడ ఎక్కడ ప్రతి ఫ్రేమ్లోనూ డైరెక్టర్ కనిపిస్తుంటాడు, ప్రతి ఫ్రేమ్లోనూ డైరెక్టర్ కనిపిస్తుంటాడు. నాకు డైరెక్టరే కనిపించాడు నాకు ప్రతి ఫ్రేమ్లోనూ. అంటే హీరో హీరోయిన్ కూడా నాకు వాళ్ళు చూసినంతసేపు, వాళ్ళ యాక్షన్ చూసినంతసేపు నాకు డైరెక్టరే కనిపించాడు. నేను నైన్టీన్ ఎయిటీ ఫోర్ అని నా ఫిలిం ఫీల్డ్ ఎంట్రీ. నా అప్పటి నుంచి నేను చాలా సినిమాలు చేశాను, చాలా తిరిగాను, అందరికీ తెలుసు, నేను అందరికీ తెలుసు. నాకు ఆంధ్రప్రదేశ్ థియేటర్ ప్రతి ఓనర్కి తెలుసు. నాకు ప్రతి ఒక్కరు ఫోన్ చేసి నాకు చాలా ఇది చేస్తున్నారు, అప్రిషియేట్ చేస్తున్నారు. ఇంత ఘన విజయాన్ని సాధించి నాకు పెట్టినందుకు ప్రొడ్యూసర్లకి, డైరెక్టర్ గారికి, అందరికీ thanks చెప్పుకుంటున్నాను. ఎక్స్ట్రానరీ పర్ఫార్మెన్స్ అమ్మాయి ఇది. ప్రొడ్యూసర్స్ చాలా బాగా చేశారు, చూసాం, బ్రహ్మాండంగా చేసాం. ఇంత ఇంత మంచి సినిమా మీరు అందరూ కూడా హెల్ప్ చేశారు. మీరు అందరూ హెల్ప్ చేసిన దానికి చాలా thanks చెప్తున్నాను. జై.
Ardhanari హీరో అర్జున్ మాట్లాడుతున్నాను.
ఈ మూవీ ఇంత పెద్ద సక్సెస్ కావడానికి కారణం గిరి బాబాయ్. అంటే నాకు బాబాయ్ అని కాదు, ముందు సినిమా చూసినప్పుడు వెంటనే ఆయన చెప్పిన మాట, ఆ హీరో ఎవరు, డైరెక్టర్ ఎవరు, పిలిపించండి ముందు అర్జెంటుగా. తెలియకముందే ఈ సినిమా చేయడానికి గిరిగారు ఒప్పుకున్నారు. ఇంత పెద్ద పబ్లిసిటీ రావడానికి కారణం మొత్తం గిరిగారిదే క్రెడిట్ అంతా. ఇంకా అసలు ఈ సినిమా సక్సెస్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు ప్రస్తుతం అయితే. ఈ సినిమా గురించి అయితే నేను ఒక్కటే చే చెప్పగలనండి. ఈ సినిమాకు వర్క్ చేసిన ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉన్నాను. డైరెక్టర్ గారు కానీ, మా కో డైరెక్టర్ రాజా గారు కానీ, ప్రొడ్యూసర్స్ కర్లపూడి కృష్ణ గారు, భరత్ గారు, రవి గారు, ప్రతి ఒక్కరికి ఇంకెంతలా అంటే అసలు అసలు చెప్పలేను. నన్ను ఇంత అందంగా చూపించిన కెమెరామెన్ శ్రీనివాస్ గారు కానీ, డైలాగ్స్ బాగా రాసిన నివాస్ గారు కానీ, అసలు ఇంకెలా అంటే ఇంకా ఈ మాటల్లో లేవు అసలు, అంత రుణపడి ఉన్నాను ప్రతి ఒక్కరికి. ఇంకా మమ్మల్ని ఎలా మలిచిన డైరెక్టర్ గారికి అయితే sir really thanks sir, I owe you. ఇంక ఈ సినిమా గురించి ఇంకేం చెప్పాలండి, ఇంక మీరు చూసి మీరే చెప్పాలి. మమ్మల్ని ఇంత బాగా ఆదరించి సినిమాని ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు ప్రేక్షకులందరికీ, ప్రేక్షక దేవుళ్ళకి చాలా thanks అండి. అండ్ మాకు ఇలా సపోర్ట్ చేసిన మీడియా వాళ్ళందరికీ కూడా రుణపడి ఉన్నానండి. Thank you.
No words actually. I'm so excited. I can't express in words. Thanks to Ravi sir, uh, Bharat sir, and Krishna sir. And Bhanu sir gave me a good character in my first movie itself. Thank you so much to Bhanu sir. Thank you sir.
అందరికీ నమస్కారం. నేను నివాస్, డైలాగ్ రైటర్ అండి. ఫస్ట్ టైం ఇలాంటి జానర్ చేయడం నాకు ఫస్ట్ టైం అండి నా కెరీర్లో. ఇప్పుడు దాకా చాలా సినిమాలు చేశాను. భానుగారు నేను బెస్ట్ ఫ్రెండ్స్. ఆయన కథ చెప్పిన రోజునే ఈ సినిమా మంచి సినిమా అవుతుంది, గొప్ప సినిమా అవుతుందని చెప్పి నాకు తెలుసు. ఇక నుంచి భానుగారు నేను కలిసి చాలా సినిమాలు చేయాలని చెప్పి కోరుకుంటున్నానండి. మాకు సహకరిస్తున్న మీడియా సోదరులందరికీ చాలా thanks. Thank you very much. జై హింద్.
అండి. Ardhanari సినిమా సంచలనం చేస్తుంది. ఇది ప్రతి ప్రేక్షకులు కూడా చప్పట్లు కొడుతూ ఉన్నారు. మా డైరెక్టర్ గారు మంచి కథ ఇచ్చారు, తెరకు మంచిగా ఎక్కించారు. అందువల్లే లొకేషన్స్ బాగా అందంగా ఉన్నాయి. అట్లనే మా గిరిగారు మాకు చాలా సపోర్ట్ చేశారు. అలానే కోటగిరి వెంకటేశ్వర గారు బాగా సపోర్ట్ చేశారండి. అందరూ కూడా స్టూడియోలో చేస్తూ ఉంటారు, కానీ మేము మొత్తం అవుట్డోర్ షూటింగ్ చేసామండి. బాగా బడ్జెట్ ఎక్కువ అయినా కానీ ధైర్యంతో చేసాము. కానీ చాలా అద్భుతంగా తెరకెక్కించారు మా డైరెక్టర్ గారు, కెమెరామెన్ గారు. చాలా thank you.
First of all, thank you to audience, press and media. ఓకేనా?
Okay okay first of all, thank you to audience, press reporters and media. ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు చాలా థ్యాంక్ఫుల్గా ఉంది. I'm thankful for my director Bhanushankar garu, cameraman garu, hero, heroine and writer also. They done fabulous job. ఇంత సక్సెస్ అవడం కారణం ఇది టోటల్ హోల్ టీమ్ అండి. Because of this whole team only we're given a good movie to all the people. I wish you all the best to our team. Thank you.
కానీ ఎవరు సరిగ్గా స్పందించలేదు. కానీ మా గిరిగారు ఫస్ట్ సినిమా చూసి, అదే రోజు నైట్ చూసి, మార్నింగ్ డిసిషన్ తీసేసుకొని ఎవ్రీ వన్ ఎవ్రీ వన్ అసలు మా ఇన్వాల్వ్మెంట్ లేకుండానే ఆయన ప్రతి ఒక్క పని, నా సినిమాని నా సొంత సినిమా అనుకుని ప్రతి పని ఆయన చేశారండి. నిజంగా మేము ఫస్ట్ ఆయన ధన్యవాదాలు చెప్పుకోవాలి. డబ్బులు ఖర్చు పెట్టాము, సినిమా తీసాము. భానుగారు నాకు ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి నా ఫ్రెండ్ అండి. కష్టపడి సినిమా చేశాము. నా మిత్రులు కర్లపూడి కృష్ణ, భరత్ గారు వాళ్ళ సహకారంతో మేము అన్ని సినిమా పూర్తి చేసుకోగలిగాం. సినిమా పూర్తి చేసుకొని కూడా చాలామంది సినిమా చూపించామండి. ఒక్కొక్కళ్ళు కొత్త హీరోలు అండి, ఎవరు చేయరండి, మమ్మల్ని ప్రతి ఒక్కరు డిస్కరేజ్ చేసినా కానీ ఎంకరేజ్ చేయలేదండి. మేము పడుతున్న మదనలో మాకు కొడుకు వెంకటేశ్వర గారి దగ్గర తీసుకొచ్చి ఏంటి అని ప్రాబ్లం మీకు చెప్తే ఇమీడియట్లీ గిరిగారిని సంప్రదించడం, గిరిగారు ఇమీడియట్ వర్క్ చేయడం. మాకు డిస్ట్రిబ్యూషన్ గురించి తెలియదు అని ప్రతి తెలంగాణ ఆంధ్రలో అసలు ఇన్ని థియేటర్లలో సినిమా వస్తుందని చెప్పి మేము ఊహించలేదండి. ఊహించింది మాకు నిజమైంది. కలెక్షన్లు కూడా బాగా బాగా వస్తున్నాయి. తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిజంగా ఒక మంచి సినిమాకు ఓటు ఓటు వేసినారని చెప్పి నేను గర్వంగా భావిస్తున్నాను. రోజు రోజుకు ఇంకా కలెక్షన్లు పెరుగుతున్నందుకు చాలా సంతోషిస్తున్నాం. Thank you.
ఇదిరండి.
అండి, నా పేరు సాయి శ్రీనివాస్, నేను కెమెరామెన్ని. ఇంత మంచి సినిమాని నాకు ఇచ్చి నన్ను ఇలాగా ఈ సినిమా చేయడానికి నాకు ఫుల్గా నాకు ఆల్ మొత్తం నాకు అన్ని సపోర్ట్లు అండి. మా కోడైరెక్టర్ కానీ, మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ, మొత్తం టోటల్గా మా ఆర్ట్ డైరెక్టర్ కానీ అందరూ కూడా నాకు పూర్తి సహకారం అందించి ఈ సినిమాని ఇంత బాగా చేయడానికి మా డైరెక్టర్ గారు మెయిన్ ఆయనే. ఆయన మాకు మొత్తం ఫుల్ మాకు ఏమేం కావాలో ఫుల్ సపోర్ట్స్ ఆయన ఇచ్చారు మాకు సినిమాకి. సో దానివల్ల ఈ సినిమాని మేము బాగా చేయగలిగాం. సో ఈ సినిమా చాలా బాగుందని అందరూ చెప్తున్నారు. సో దానికి చాలా హ్యాపీ అండి. ఇంత మంచి సినిమాని గిరిగారి ద్వారా రిలీజ్ చేయడం మాకు ఇంకా హ్యాపీగా ఉంది. సో మేమందరం ఏంటంటే ఆయనకి రుణపడి ఉంటాం డెఫినెట్గా అండి. లైఫ్లో ప్రేక్షకులందరినీ కోరుకుంటున్నాం. నమస్కారం.
ఒక వర్డ్ అండి, ఒక వర్డ్ చెప్పేసి క్లోజ్, ఏమనుకోవద్దు సారీ. ఏంటంటే ఓకేనా, ఇప్పుడు హీరో హీరోయిన్ ఎవరు ఎలా వచ్చారనేది చెప్పి నేను ముగించేస్తాను.
ఆ, అర్జున్ నాకు అసలు బిఫోర్ తెలియదు. ఈ సినిమా అనుకున్నప్పుడు ఆడిషన్ జరుగుతున్నప్పుడు మా కో డైరెక్టర్ వేరే చోట వర్క్ చేస్తూ ఒక చోట చూసి డైరెక్టర్ గారు ఈ కథకి ఈ అబ్బాయి చాలా బాగుంటాడు అని చెప్పి జడ్జిమెంట్ చెప్పి ఆ అబ్బాయిని తీసుకొచ్చి నాకు ఇంట్రడ్యూస్ చేశాడు. నేను ఆడిషన్ చేశాక నాకు అది కరెక్ట్ అనిపించింది. కాబట్టి ఈ హీరోని తీసుకొచ్చిన మా కో డైరెక్టర్ రాజా రమేష్కి నేను స్పెషల్గా అప్రిషియేట్ చేస్తున్నాను. ఆ అబ్బాయి ఫ్యూచర్లో మంచి డైరెక్టర్ అవ్వాలని. అలాగే హీరోని హీరోయిన్ని ఒక ట్రైన్ అప్ అనమాట. ఎలా అంటే కృష్ణ అని ఒక అబ్బాయి, ఆ అబ్బాయి కూడా ఆర్టిస్ట్, వన్ ఆఫ్ the సినిమాలో యాక్ట్ చేశాడు. అలాగే అసోసియేట్ డైరెక్టర్ ప్రదీప్, వీళ్ళంతా రఘు, వీళ్ళంతా సినిమాకి చాలా హెల్ప్ అయింది. సో వాళ్ళ ముగ్గురికి ఓవరాల్గా నా డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరికీ thanks చెప్తున్నాను. వాళ్ళ ఫ్యూచర్లో మంచి డైరెక్టర్లు అవ్వడానికి నా వంతు కృషి నేను చేస్తానని ఈరో- ఈ- ఈ- ఈ సమక్షంలో మీ ఓకేనండి.
ఏమండే, ఎవరా అబ్బాయి?
చుట్టాలబ్బాయి.